ఈ సమయంలో సమస్త మానవాళికి ప్రయోజనకరమైన ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని గురించి మనము ఆలోచిద్దాం. ఆ అంశము నిజమైన దేవుడు ఎవరు? ఈ అంశాన్ని గురించి మనము అన్వేషిస్తూ ఉండగా వీక్షిస్తున్న మీ అందరూ కూడా విశాలమైన మనస్సుతో లోతుగా అర్థం చేసుకొని అన్వేషణ చేయగలరని మనవి చేసుకుంటూ ఉన్నాను. ఎందుకు మనిషి తన జీవిత కాలంలో నిజమైన దేవుణ్ణి వెదికి కనుగొనాలి అని ఎవరైనా ప్రశ్నిస్తే, మనిషి తన జీవితంలో పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు ఎన్నో రకాలుగా మోసగించబడతాడు. ఈ మోసాలన్నిటికంటే అతి భయంకరమైనటువంటి మోసం నిజమైన దేవుణ్ణి ఒక మనిషి ఎరగకపోవడం. ఇది అన్నిటికంటే పెద్ద మోసం మనిషి యొక్క జీవితంలో. మనిషి మోసగించబడి తన జీవితంలో ఏది కోల్పోయినా కూడా మరణంతో తన యొక్క జీవితం ఈ లోకంలో ముగించబడుతుంది. అయితే ఒక మనిషి నిజమైన దేవుణ్ణి తెలుసుకోకపోతే దాని యొక్క పర్యవసానం అనేది మరణం తర్వాత కూడా కొనసాగించబడుతుంది. నీ జీవితంలో నీవు నిజమైన దేవుణ్ణి తెలుసుకొనకపోతే ఒకరోజు నీవు మరణించిన తర్వాత నీ పాపాలకు ప్రాయశ్చిత్తం జరగకుండా నీవు ఒక అబద్ధపు దేవుణ్ణి ఆరాధించి మోసగించబడితే నీ యొక్క జీవితము యుగ యుగములు నీవు నీ ఆత్మ నిత్య నరకములో ఆ వేదనకర స్థలములో బాధను అనుభవిస్తూ ఊహించనటువంటి ఒక భయంకరమైన లోకములో నీ జీవితం అనేది యుగ యుగములు ఉండబోతుంది అనే విషయాన్ని వేదాంత పరంగా నేను తెలియచేస్తూ ఉన్నాను. వేదం మనకు అదే తెలియచేసేది. వేదాంతం అన్నప్పుడు దేవుడు ఉంటాడు, ఆ దేవుడు మనిషిని పాపము నుంచి విడిపించి నిత్యత్వంలోనికి నడిపిస్తాడనేది వేదం మనకు తెలియచేసేటువంటి విషయం. అయితే దేవుడు ఉన్నాడు అని ఒక మనిషి నమ్మినప్పుడు ఆ నిజమైన దేవుడు ఎవరు అనేది తర్వాత అన్వేషణ అయి ఉంది మనిషి యొక్క జీవితంలో. మొట్టమొదటిది దేవుడు ఉన్నాడు అని నీవు నమ్మావు. నమ్మిన తర్వాత ఆ నిజమైన దేవుడు ఎవరు తెలుసుకోవడం నీ బాధ్యత అయ్యింది. ఈ లోకంలో మనుషులు అనేవాళ్ళు పుడుతూ ఉన్నప్పుడు వారు పుట్టగానే ఈ లోకము ఆ మనిషి పైన ఒక మతాన్ని రాస్తుంది. నీవు ఈ మతానికి సంబంధించిన వ్యక్తివి, ఇందులో బ్రతుకు, ఇందులో నీకిష్టం వచ్చినట్లు జీవించు, ఇందులోనే చనిపో అని మతం అనేది మనిషికి ఒక వలయాన్ని ఏర్పాటు చేస్తుంది. తద్వారా ఒక మనిషి బయట ప్రపంచంలోనికి వచ్చి ఇంకా ఎన్ని మతాలున్నాయి, ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు, ఈ దేవుళ్ళందరిలో ఎవరు నిజమైన దేవుడు, ఆయన గుణగణాలు ఏ విధంగా ఉంటాయని ఆలోచించడానికి అవకాశం ఉండదు. అందుకే మతం ఏం చేస్తుంది? మనిషిని బంధిస్తుంది. ఇందులోనే నువ్వు ఉండాలి, బయటికి వెళ్ళకూడదు అని బంధిస్తుంది. అందుచేత ప్రపంచంలో చాలామంది నిజమైన దేవుని గురించిన అన్వేషణ వారి జీవితంలో ఆగిపోతుంది. దేవుడు ఉన్నాడని విశ్వసించావు, ఎవరా దేవుడు? మనం ప్రపంచవ్యాప్తంగా చూస్తే చాలా మతాలున్నాయి, చాలా గుంపులకు సంబంధించిన దైవభక్తి, దైవ ఆరాధనలు లోకములో కొనసాగించబడుతూ ఉన్నాయి. ఉదాహరణగా తీసుకుంటే ఒక ఐదు వందల మతాలకు సంబంధించిన భక్తి ఆరాధనలు మనం తీసుకుంటే ఐదు వందల మంది దేవుళ్ళు ఉన్నారు. నేను ఉదాహరణగా చెప్తున్నా, ఐదు వందల మతాలుంటే ఐదు వందల మంది దేవుళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ దేవుళ్ళందరూ ఒకటి కాదు, ఒక్కొక్క మతం ఒక్కొక్క దేవుణ్ణి కలిగి ఉంది. కానీ ఈ ఐదు వందల మంది దేవుళ్ళు ఒకటి కాదు. చాలామంది అంటారు, సమయానుకూలంగా అంటారు, దేవుళ్ళందరూ ఒకటే, అన్ని మార్గాలు ఆ ఉన్న ఒక్క దేవుని దగ్గరికే నడిపించబడతాయని విశ్వసిస్తారు చాలామంది, బోధిస్తూ ఉంటారు. కానీ అది వాస్తవం కాదు. అన్ని మతాలు ఒకటి కాదు, అన్ని మతాల్లో ఉన్న దేవుడు కూడా ఒకటి కాదు. వేరు వేరు ఇండివిజువల్గా ఒక్కొక్క మతంలో ఒక్కొక్క దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఎలాగా అన్ని మతాలు ఒకటి కాదు, ఎలాగా అన్ని మతాల్లో ఉన్న దేవుళ్ళు ఒకటి కాదు అని మనం ఆలోచన చేస్తే, ఉదాహరణకు తీసుకోండి, మన దేశంలో హైందవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, జైనులు ఉన్నారు. ఈ విధంగా చాలా మతాలు ఉన్నాయి. ఇప్పుడు క్రైస్తవులు ఆరాధించే దేవుడు, హైందవులు ఆరాధించే దేవుడు ఒకటేనా? ఆ విషయాన్ని గురించి మనం ఆలోచన చేయాలి. ఒకటి కాదు. హైందవులు దేవుడు వేరు, క్రైస్తవుల యొక్క దేవుడు వేరు. ఒక్క దేవుడు కాదు కాబట్టి ఈ రోజున క్రైస్తవ మతం అనేది పెరిగిపోవటం చేత చాలామంది హైందవ మతంలో కొందరు క్రైస్తవం పైన ఆ కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉన్నారు. చర్చీలు తగలబెడుతున్నారు, పాస్టర్లను కొడుతున్నారు, దూషిస్తున్నారు, చంపేస్తున్నారు. క్రైస్తవ సమాజంలో ఉన్న స్త్రీలను బయటికి వీడ్చుకొని వచ్చి వాళ్ళు బట్టలిప్పతీసి నడి రోడ్డులో అవమానించినటువంటి సందర్భాలు నార్త్ ఇండియాలో మనం ఎన్నో చూస్తాం. అవి ఇప్పుడు సౌత్ ఇండియాలో కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఒక మతం ఇంకొక మతాన్ని నశింప చేస్తుంది, అది ఎదగకుండా అణిచివేస్తుంది అంటే ఈ రెండు మతాలు ఒకటి కాదు. అదేవిధంగా క్రైస్తవ మతము, ఇస్లాం మతం కూడా ఒకటి కాదు. క్రైస్తవ మతంలో ఉన్న దేవుడు, ఇస్లాం మతంలో ఉన్న దేవుడు కూడా ఒకటి కాదు.
చాలామంది అనుకుంటారు, ఊహించుకుంటారు, కానీ వాస్తవం కాదు. ఎందుకు ఒకటి కాదంటే, ఇస్లాం మతంలో ఉన్న దేవుడు క్రైస్తవ మతంలో ఉన్న దేవుడు ఒకటే అయి ఉంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలలో పాకిస్తాన్లో దాదాపుగా ఇరవై మూడు చర్చిల్ని కాల్చి తగలబెట్టేశారు. చాలామందిని కొట్టారు, కొంతమందిని చంపేశారు. దీనిని ఆలోచించినప్పుడు మనకేమనిపిస్తుంది? ఇస్లాం మతంలో ఉన్న దేవుడు క్రైస్తవ మతంలో ఉన్న దేవుడు ఒకటి కాదు. అందుకే వాళ్ళని వీళ్ళని చంపుతున్నారు, వాళ్ళ మందిరాలను పడగొడుతున్నారు, వాళ్ళ యొక్క దేవుళ్ళ పైన దాడి చేస్తూ ఉన్నారు. ఆ క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి బోధకుల పైన దాడి చేస్తున్నారు, వాళ్ళ మందిరాలు కాల్చేస్తున్నారు, పడగొడుతున్నారు. ఈ విధంగా ప్రపంచంలో ఒక మతం పైన ఇంకొక మతం అనేది యుద్ధం అనేది చేస్తూనే ఉంది. ఒకరినొకరు చంపుకుంటున్నారు, ఒకరినొకరు నాశనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. దీనిని బట్టి మనకు అర్థమయ్యేది, అన్ని మతాలు ఒకటి కాదు, అన్ని మతాల్లో ఉన్న దేవుళ్ళు కూడా ఒకటి కాదు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వ్యక్తిగతంగా ఒక్కొక్క మతంలో ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు, ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు. అయితే నీవు కూడా ఒక దేవుణ్ణి ఆరాధిస్తుంటావు ఖచ్చితంగా. నేను కూడా ఒక దేవుణ్ణి ఆరాధిస్తున్నా. ఒక విషయాన్ని మనం ఆలోచించాలి, ఎవరు ఆ ఉన్న ఒక్క దేవుడు, నిజమైన దేవుడు ఎవరు? ఆయనని ఈరోజు నీవు కనుగొనవలసినటువంటి ఆవశ్యకత నీకుంది. ఆయనను కనుగొని అన్వేషించి ఆయన దగ్గర నీ పాపములు క్షమించబడి ఆ నిత్యత్వములోనికి, నిత్య రాజ్యములోనికి నీవు వెళ్ళడానికి నీ జీవితంలో ఒక అన్వేషణ జరిగించాలి. ఇది మనిషి యొక్క జీవితానికి ప్రధాన కార్యం. ఇది మనిషి యొక్క జీవితానికి ప్రధానమైనటువంటి భక్తికి సంబంధించినటువంటి అన్వేషణ. ప్రతి మనిషి దాన్ని చెయ్యాలి, దాన్ని అన్వేషించాలి. కానీ మనుషులు అన్వేషణ చేయరు, మనుషులు ఆలోచించరు, ఉద్రేకాలకు లోనైపోతున్నారు, లేకపోతే సెంటిమెంటల్గా ఫీల్ అవుతున్నారు. నా మతాన్ని గురించి నువ్వు మాట్లాడతావా, నా మతం నిజమైంది కాదంటావా, నా దేవుడు నిజమైన దేవుడు కాదంటావా అని ఉద్రేకాలకు లోనవుతున్నారు. కానీ వాస్తవాన్ని గ్రహించడానికి మనుషులు చాలా దూరంలో ఉన్నారు. భావోద్రేకాల్లో, క్షణిక ఆవేశంలో మనుషులు ఊగిపోతూ ఉన్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక కమ్యూనిస్టు నాయకుడు ఒక మాట అంటాడు, మనిషికి మతం అనేది మత్తుమందుగా మారకూడదు.
మతం అనేది మనిషికి ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానాన్ని కలిగించాలి. తోటి మనుషులను గురించి, సమాజాలను గురించి ఒక విజ్ఞత మనిషికి మతం అనేది కలిగించాలి. కానీ మనిషికి మతం అనేది మత్తు మందులాగా పనిచేయకూడదు. ఒక మనిషి మత్తు మందు తీసుకుంటే ఎలాగ ప్రవర్తిస్తాడో మనందరికీ తెలుసు. వాడు ఎంత వైలెంట్గా ప్రవర్తిస్తాడో, ఎంత క్రూరంగా ప్రవర్తిస్తాడో, ఎంత మూర్ఖంగా ప్రవర్తిస్తాడో, కొన్ని సందర్భాల్లో వాడు ఏం చేస్తుంటాడో వాడికి అర్థం కాదు. ఒక మత్తు మందు సేవించిన వ్యక్తి అంత కిరాతకంగా ఉంటాడు. మతాన్ని కలిగిన ఒక వ్యక్తి కూడా ఆ విధంగా ప్రవర్తించకూడదు అంటాడు ఆ మేధావి. మతం అనేది మనకి సాంకేతిక సామాన్య విజ్ఞతను కలిగించాలి, ఆలోచింప చేయాలి. ఎలాగ ఆలోచిస్తాం? దేవుడుకున్న కొన్ని గుణగణాలను మనం ఆలోచించాలి మన జీవితంలో. మీరు ఏ దేవునైనా ఆరాధిస్తూ ఉండవచ్చు, ఎంతోమంది దేవుళ్ళు మీకు తెలిసి ఉండొచ్చు. ఆ దేవుని యొక్క గుణగణాలను ఆలోచించాలి ఆలోచించాలి. ఏమిటి, ఎలాగ ఆలోచించాలనుకున్నప్పుడు దేవునికున్న ప్రధానమైన ఒక ముఖ్య లక్షణం, దేవుడు పవిత్రుడు, పరిశుద్ధుడు. దేవుడు పాపాన్ని ఒక చిన్న విషయంగా చూసేటువంటి వ్యక్తి కాదు. ఆయన పరిశుద్ధుడై ఉన్నప్పుడు మానవులందరూ కూడా పరిశుద్ధంగా మారి ఆయన్ని చేరాలని దేవుడు కోరుకుంటాడు. మనుషులు ఆ పరిశుద్ధతలోనికి రాలేనప్పుడు, ఆ పాప కార్యాలు విడిచిపెట్టలేనప్పుడు, ఆ పాపము నుంచి తమను తాము రక్షించుకోలేనప్పుడు అవసరమైతే దేవుడు వచ్చి వారిని రక్షించాలి, వారిని నశింప చేయకూడదు. ఇది దేవునికి ఉండవలసినటువంటి మొదటి గుణగణం. పాపాన్ని ద్వేషించి పాపము నుంచి మనిషిని రక్షించేటువంటి వ్యక్తి దేవుడు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి మొదటి విషయము, దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన్ని సేవించే మనుషులు కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఇది మొదటి గుణ లక్షణం దేవుని గురించి. రెండవ గుణ లక్షణం, దేవుడు ఒక మనిషి యొక్క జీవితానికి ఉన్న మాలిన్యాన్ని తుడిచి అతను బ్రతుకును మార్చే వ్యక్తి అయి ఉండాలి. మనుషులందరి యొక్క ప్రవర్తనలు భూమి మీద నరుల హృదయము ఎలాగుంటుందో అలాంటి జీవితాలను దేవుడు మార్చే వ్యక్తి అయి ఉంటున్నాడు. మనిషి తెలుసో తెలియకో ఒక పాపము చేత ఒక దుష్టత్వంలో మనిషి పడిపోయి నశించిపోతుంటే దేవుడు సైలెంట్గా ఉండడు. మనిషి తన జీవితాన్ని మార్చుకోవాలని దానికి దేవుని వైపు నుంచి కావలసినటువంటి సహకారాన్ని అందిస్తాడు. దేవుడు జీవితాలు మార్చేటువంటి వ్యక్తి అయి ఉన్నాడు. మూడవ గుణలక్షణాన్ని మనం గమనించినప్పుడు దేవుడు ప్రేమ కలిగిన వాడు. దేవుడు ఏ విధంగా ప్రేమ కలిగి ఉన్నాడో ఆయన్ని సేవించేటువంటి మనుషులందరూ కూడా అదే ప్రేమను కలిగి జీవించాలి.
ఆ విధమైనటువంటి ప్రేమను పంచాలి. ఆ విధమైనటువంటి ప్రేమను లోకానికి దేవుణ్ణి విశ్వసించినటువంటి ఒక మనిషి కనపరచగలగాలి. ఇప్పుడు ఉదాహరణకు మీరు నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నారని చెప్పి అనుకున్నారనుకోండి, దేవుడు ప్రేమామయుడు కదా, ప్రేమించేవాడు కదా, మీరందరూ ఎందుకు లోకానికి ప్రేమను పంచలేకపోతున్నారు? ఒకవేళ మీరు నిజమైన దేవుళ్ళో ఉంటే మీరు ఇతరులను ప్రేమిస్తారు. ఇతరుల కోసం ఏం చేయాలి, ఏ మంచిని వారికి తెలియచేయాలి, ఆ మంచి దేవుని గురించి వారికి ఏ విధంగా చెప్పాలి, ప్రయాసపడతారు. నిజమైన దేవుణ్ణి ఎరిగితే ఒక మనిషిలో ఉండేటువంటి గుర్తులు ఇవన్నీ కూడా. దేవునిలో ఉన్నటువంటి మూడవ గుణ లక్షణం ఆయన ప్రేమామయుడు. ఆయన నీ జీవితాన్ని మారిస్తే నీవు కూడా ఇతరులను ప్రేమించేటువంటి వ్యక్తిగా మారిపోతావు. ఈ విధముగా నిజమైన దేవునిలో నైతికంగా మనం గమనించినప్పుడు కొన్ని గుణలక్షణాలు అనేవి మనకు కనబడతాయి. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు మనిషి జీవితంలో దేవుడు అసాధారణమైనటువంటి కార్యాలు ఈ లోకంలో జరిగిస్తాడు. నేను ఉదాహరణకు ఒక విషయాన్ని తెలియజేస్తాను. నా వ్యక్తిగతంగా నా జీవితంలో నేను నిజమైన దేవుని గురించి తెలుసుకోవాలి అన్వేషణ చేసినప్పుడు నాకు యేసు క్రీస్తు ఆయనలో ఆ నిజమైన దైవత్వాన్ని నేను చూడగలిగాను, ఆయన విశ్వసించగలిగాను. ఆ నమ్ముకున్న దేవుని కోసమే జీవితంలో ఒక నూతనమైనటువంటి జీవన విధానంలో బ్రతకడానికి నేను నిశ్చయించుకున్నాను. జీవితంలో ఎన్నో కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా ఒక నైతికత అనేది దేవుడి దగ్గర నేర్చుకున్నప్పుడు దాని ప్రకారం బ్రతకడానికి కట్టుబడి ఈ రోజుటి వరకు కూడా జీవిస్తున్నాను. సుఖాలు, సౌఖ్యాలు లేకపోతే ఎన్నో రకమైనటువంటి విషయాలు లోకంలో ఉన్నప్పటికీ ఈయన నిజమైన దేవుడు నాకు ఈ విషయాన్ని బోధించాడు కాబట్టి నేను ఈయనకు సాక్షిగా బ్రతకాలి, ఆయన గురించి తెలియచేస్తూ బ్రతకాలని నేను ఆ దేవుని కోసం బ్రతకడానికి తీర్మానించుకున్నాను. మరొక విషయాన్ని తెలియచేస్తాను. యేసుక్రీస్తు నేను నిజమైన దేవుడని నమ్మడానికి నేను ఒక గుర్తు తెలియచేస్తాను. ఈ లోకంలో మీరు జాగ్రత్తగా గమనించండి. క్రైస్తవులు ఎప్పుడైనా ఒక మసీదును కూలగొట్టి ముస్లిమ్స్ని చంపివేసినటువంటి సందర్భాలు ప్రపంచంలో ఎక్కడైనా చూశారా? భారతదేశంలో క్రైస్తవులు గుడులను పగలగొట్టి, గుడులను కాల్చేసి, దేవాలయాలను పడగొట్టి హైందవులను చంపివేసినటువంటి సందర్భాలు ఎక్కడైనా చూశారా? ఎక్కడ కూడా జరగలేదు. కానీ చాలామంది భారతదేశంలోనూ లేకపోతే ఒక ఇస్లామిక్ కంట్రీస్లోనూ చాలామంది క్రైస్తవులు చంపబడుతున్నారు. భారతదేశంలో హైందవుల చేత క్రైస్తవులు చంపబడుతున్నారు. ఒక రెండు సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన మనకి ఇప్పుడు కూడా గుర్తొస్తుంది. భారతదేశంలో మణిపూర్ రాష్ట్రంలో జరిగినటువంటి అల్లర్లు.
పాకిస్తాన్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల కాలంలో ఇరవై మూడు చర్చిలను కాల్చేశారు. బైబిల్ ఒక మాట ఉంది, నీ కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప కూడా చూపించమన్నాడు ప్రభు. అదే కదా క్రైస్తవులు చేసేది. చర్చిలు కాల్చేసిన, వాళ్ళని కొట్టినా, అవమానించిన ఆ ప్రజల కోసం తిరిగి వారు ప్రార్థిస్తున్నారు. కానీ తిరిగి ఎదురు దాడులు చేసినటువంటి సందర్భాలు, ఇతర మతస్థులను మనం కూడా చంపాలి, వారిని నశింపచేయాలనేటువంటి క్రోధము క్రైస్తవ్యంలో ఎక్కడైనా మీరు చూడగలిగారా? జాగ్రత్తగా ఆలోచన చేయండి. మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని తెలియజేస్తాను. ప్రపంచంలో చాలా మతాలకు ఈరోజు ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి. ఒక మతం దేవుడిని నమ్ముకుంటే, దేవుణ్ణి విశ్వసిస్తే, వారు నమ్మింది నిజమైన దేవుడిని అయితే వారికి ఉగ్రవాద సంస్థలు ఎందుకు ఒక మతానికి? ఆలోచన చేయండి జాగ్రత్తగా. ఒక మనిషి తన స్వశక్తితో ఒక మతాన్ని కాపాడుకోవలసినటువంటి స్థితి ఏర్పడిందంటే అది నిజమైన మతమా, నిజమైన దేవుడు సృష్టించిన మతమా? ఆలోచించండి. మనుషులు నిర్మించినటువంటి మతాలు కాబట్టి, మనుషులు తయారు చేసిన దేవుళ్ళు కాబట్టి ఈ రోజున ఆ మతాలను మనుషులు కాపాడుకోవడానికి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారు. ఇతర మతాలను, మైనార్టీలను భయపెడుతున్నారు. చాలా క్రూరంగా ప్రవర్తిస్తున్నారు. క్రైస్తవ్యము దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి ఎరిగినటువంటి మార్గం కాబట్టి ఎక్కడ కూడా వ్యతిరేకమైన చర్యలు, ఉగ్రవాదాన్ని కా తనను తాను కాపాడుకోవడానికి ఎప్పుడు కూడా మనుషుల పైన కానీ ఆయుధాల పైన కానీ క్రైస్తవ్యం అనేది ఆధార. సృష్టికర్త అయిన దేవుని చేత రక్షించబడినటువంటి మార్గం క్రైస్తవ్యం కాబట్టి క్రీస్తునే విశ్వసిస్తుంది. తనకు కలిగిన శ్రమలలో, కష్టాలలో క్రైస్తవులు యేసుక్రీస్తు దగ్గర మొర్రపెట్టుకుంటున్నారు. కానీ ఒక ఉగ్రవాద సంస్థను ఏర్పాటు చేసి తనను కాపాడుకోవాలని రౌడీలను పుట్టించడం లేదు క్రైస్తవ సంఘం అనేది. అది దేవుని చేత పుట్టించిన మార్గం కాబట్టి ఈ రోజుటికి కూడా నిజమైన దేవుడి దగ్గర ఎవరు తయారు చేయబడతారంటే సహించే వాళ్ళు, క్షమించే వాళ్ళు తయారు చేయబడతారు. రక్షించబడిన పాపులు సున్నితంగా మార్చబడతారు, మంచివారుగా మారిపోతారు. ఒక మనిషి నిజమైన దేవుడి కాడికి వస్తే ఒక రౌడీగా, లేకపోతే ఒక ఉగ్రవాదిగా, ఒక టెర్రరిస్ట్గా మారడండి, గుర్తుంచుకోండి. ఒక గోండాగా, ఒక రౌడీగా అలాగా ఒక మనిషి దేవుడి కాడ మారడు. ఒక మనిషి నిజమైన దేవుడి కాడికి వస్తే పరిశుద్ధుడవుతాడు, పవిత్రుడవుతాడు, సహనం కలిగిన వ్యక్తి అవుతాడు, ఇతరులను ప్రేమించేటువంటి వ్యక్తి అవుతాడు. క్రిస్టియానిటీ యొక్క హిస్టరీలో మీరు ఇప్పుడు దాకా చూడండి, దేవుని చేత సృష్టించబడినటువంటి సంఘముగా ఈ రోజుకి కూడా క్రైస్తవ సంఘం అనేది క్రీస్తు పైన ఆధారపడుతుంది. ఇంతకంటే దేవుని యొక్క మార్గము స్పష్టంగా ప్రపంచంలో ఇంకెక్కడ కూడా ఎవరికి కనబడదు. కాబట్టి నిజమైన దేవుణ్ణి గుర్తించు. నిజమైన దేవుడు నిన్ను చంపడానికి రాలేదు, లేకపోతే తన భక్తుల చేత నిన్ను చంపించడానికి రాలేదు. నీ కోసమే ఆయన చనిపోయి నిన్ను రక్షించడానికి వచ్చాడు ప్రభువైన యేసుక్రీస్తుగా.
ఆయన నిన్ను రక్షించడానికి, నరకము నుంచి నిన్ను తప్పించడానికి ఎన్నో ఆంక్షలు పెట్టలేదు నీ జీవితంలో. నువ్వు ఆ కార్యాలు చేయాలి, ఈ కార్యాలు చేయాలి, ఇవి చేస్తేనే వస్తామని ఎక్కడ కూడా ఆంక్షలు పెట్టలేదు. నా యందు విశ్వాసముంచి నీ పాపమును ఒప్పుకో, మంచి మార్గాన్ని ఎంపిక చేసుకో, నీవు రక్షించబడతావని యేసుక్రీస్తు బోధించాడు. కాబట్టి నశించిపోయే మనిషికి ఇంతకంటే కావలసిన భాగ్యం ఇంకేం కావాలి? కాబట్టి ప్రపంచ మానవాళికి యేసుక్రీస్తు ఒక నిజమైన మార్గాన్ని బోధించాడు, చూపించాడు. దాన్ని నమ్మడం మనుషుల యొక్క బాధ్యత. నమ్మకపోతే, తృణీకరిస్తే, ఇప్పుడు ఎలాగో వారికి తెలియదు, ఇప్పుడు ద్వేషిస్తారు, ఇప్పుడు క్రైస్తవ సంఘాలపైన దాడి చేస్తారు. చనిపోయిన మరుక్షణం మీకు వాస్తవం అర్థమవుతుంది, నిజం అనేది అర్థమవుతుంది, ఖచ్చితంగా అర్థమవుతుంది. ఈరోజు మీరు క్రీస్తుని ద్వేషించవచ్చు, క్రైస్తవం పైన దాడి చేయొచ్చు, కానీ మీరు చచ్చిపోయిన మరుక్షణం మీకు వాస్తవం అనేది అర్థమవుతుంది. ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నా జీవితంలో నేను చాలా స్పష్టంగా గమనించిన ఒక విషయం. నాకు ఒక మంచి స్నేహితుడు ఉండేవాడు. మేము హై స్కూల్ దినాలలో మేము అందరం కలిసి బ్రతుకుతూ ఉన్నప్పుడు అందరం కలిసి ఒక చోట మాట్లాడుకునేవాడు. ఆ స్నేహితుడు అనేవాడు, నేను ఎప్పుడైనా యేసుక్రీస్తుని గురించిన ప్రస్తావన మాట్లాడినప్పుడు నువ్వు మతాల విషయాలు నా దగ్గర ఎత్తొద్దు, ముఖ్యంగా యేసుక్రీస్తుని గురించి, అది నాకు పడదు, ఆయనంటే నాకు అసహ్యం అని చెప్పేవాడు. మతాలతో విభేదించేటువంటి వ్యక్తి. యేసుక్రీస్తు అంటే ఆ కుటుంబంలో ఎవరికి కూడా పడదు. అయితే దురదృష్టకరమైనటువంటి విషయం ఏమిటంటే, ఒకరోజు ఆ అబ్బాయికి యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో చనిపోయాడు అబ్బాయి. చనిపోయినప్పుడు ఉదయాన అబ్బాయి యాక్సిడెంట్లో చనిపోతే నాకు మధ్యాహ్నం తెలిసింది. నేను ఆ అబ్బాయిని గురించి చర్చికి వెళ్ళి ప్రార్థించాను, ప్రభువా ఆ బిడ్డను కాపాడండి, అతను బ్రతకడానికి సహాయం చేయమని వేడుకున్నాను. కానీ అప్పటికే చనిపోయినట్లుగా వార్త వచ్చింది. ఆ అబ్బాయిని గురించి నేను బాధపడుతూ దేవుని మందిరంలో నుండి ప్రార్థన చేస్తూ అక్కడే నిద్రపోయాను ఆ రాత్రి. నిద్రపోయిన తర్వాత నేను నిద్రపోయిన వెంటనే ఆ అబ్బాయి రక్తపు మరకలతో చేతుకు సంకెళ్ళు వేసుకొని ఇద్దరు మనుషులు అతన్ని తీసుకుని వెళ్తూ ఉంటే ఒక నిమిషం ఆగి నా వైపు చూస్తూ ఉన్నాడు. ఏ విధంగా యాక్సిడెంట్ జరిగిందో ఆ యాక్సిడెంట్లో ఆ రక్తం అంతా కూడా అలాగే కారుతూ ఉంది, శరీరం అంతా. ఇద్దరు వ్యక్తులు ఆ వ్యక్తిని పట్టుకొని ఉన్నారు. ఆ అబ్బాయి అంటున్నాడు నాతో, అనేక సార్లు యేసుక్రీస్తుని గురించి నాకు బోధించావు, చెప్పావు, నేను వినలేదు, కానీ ఇప్పుడు నేను చనిపోయాను, నన్ను ఆ వేదనకరమైన స్థలంలోకి తీసుకొని పోతున్నారు వీళ్ళు అని బాధపడుతూ చాలా వేదనతో ఒక వేదనకరమైన స్థలంలోనికి ఆ వ్యక్తి నడిపించబడుతూ ఉన్నాడు.
కాబట్టి నాకు అనిపించింది, ఎంత స్పష్టముగా దేవుడు ఈ సృష్టి యొక్క విషయాలను తెలియచేస్తూ ఉన్నాడు. నిజమైన సత్యమైన దేవుడును నేనే అని యేసుప్రభు చెప్పుకున్నాడు. ఈ ప్రపంచంలో పాపమును గురించి, చెడును గురించి ఎక్కువగా మాట్లాడినటువంటి ఒకే ఒక వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ పాపాన్ని కానీ ఈ లోకాన్ని కానీ నమ్ముకోవద్దని యేసుప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు. కాబట్టి పరిశుద్ధ బైబిల్ గ్రంథం చెప్తుంది, ఈ లోకాన్నైనా లోకంలో ఉన్న పాపాన్నైనా ప్రేమింపకుడి, ఇది నశించిపోయే లోకమని బైబిల్ చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. అంత మనిషికి హెచ్చరికగా రాబోతున్న ఉగ్రతను గురించి చెప్పినటువంటి దేవుడు కానీ పరిశుద్ధ గ్రంథం కానీ ఇంకొకటి లేదు. కాబట్టి ఈ సమయంలో ఒకవేళ మీకు బాధ కలగొచ్చు, నా మతాన్ని విడిచి నా మతం నిజం కాదని, నా దేవుడు నిజం కాదని ఇంకొకరినైనా వెతకాలా అని నీవు అనుకోవచ్చు. మనం ఎలాగ అనుకున్నా సరే వాస్తవం అనేది ఒకటి ఈ సృష్టిలో ఉంది, దాన్ని వెతికి కనుగొనాలి. ఒక విషయాన్ని ఆలోచించు, నీవు ఇప్పుడున్న స్థితిలో పాపాన్ని విడిచిపెట్టగలుగుతున్నావా అని ఆలోచించు, పరిశుద్ధంగా బ్రతకగలుగుతున్నావా అని ఆలోచించు, ప్రేమ కలిగి బ్రతకగలుగుచున్నావా ఆలోచించు, నైతిక విలువలు కలిగి బ్రతకగలుగుచున్నావా ఆలోచించు. అవి లేకపోతే ఆ విధంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. యేసుక్రీస్తు తప్ప ఆ జీవితాన్ని ఎవరూ మార్చలేరు. ఎందుకంటే ఆయన సత్యము, ఆ సత్యము మనిషిలోకి వస్తేనే మనిషి వీటి నుంచి విడుదల పొందగలడు. కాబట్టి ఈ సమయంలో ఒకవేళ నేను చెప్పిన విషయాల్లో వాస్తవం ఉందని మీకు అనిపిస్తే పరిశోధన చేయండి, అన్వేషణ చేయండి, నిజదేవుడైనటువంటి యేసుక్రీస్తుని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు అలాంటి నాకు అసలు ఇష్టం లేదో, నేను నమ్ముకున్న దేవుడే నిజమైన దేవుడు అని అనుకుంటే మీరు మీ మార్గంలో కొనసాగించవచ్చు. ఇది బలత్కారమైనటువంటి బోధ కాదు, ఎవరిని కూడా బలత్కారం చేత మార్చేటువంటి, హిప్నోటైజ్ చేసేటువంటి బోధ కాదు, వాస్తవాన్ని తెలియచేసేటువంటి బోధ. ఒకవేళ ఈరోజు నువ్వు దేన్నైతే నమ్ముకుంటావో నమ్ముకోవచ్చు, అది నీ స్వేచ్ఛ, నీ హక్కు, ఆ విధంగా నువ్వు నడిపించబడవచ్చు. కానీ వాస్తవం అనేది ఒక రోజున ఖచ్చితంగా తెలుసుద్ది, మనం చనిపోయినటువంటి మరుక్షణం. దేవుడు మీకు మహాకృపను చూపించునుగాక. ఆమెన్.